శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్ వెళ్ళడానికి రూట్ మార్క్ చెప్తున్నానండి. జగన్నాథపురం దగ్గర నుంచి కొత్త బ్రిడ్జ్ డౌన్ దిగ్గానే ఆపోజిట్ లో HP petrol bunk ఉంటుందండి. HP petrol bunk opposite లో ఉన్న రోడ్డు అని వారాహి అమ్మవారి గుడికి వెళ్ళే టెంపుల్ రోడ్డు అనమాట. కరెక్ట్ ఈ బ్రిడ్జి కానించి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో వారాహి అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. మనం వెళ్ళే రూట్ లో ప్రతి దగ్గర కూడా వారాహి అమ్మవారి ఫ్లెక్స్ ఉంటాయండి. మీరు ఏం కన్ఫ్యూజ్ పడాల్సిన లేదు. ప్రతి దిక్కున కూడా యారో మార్క్ పెట్టి అక్కడ ఫ్లెక్స్ అవి ఏర్పాటు చేశారు. ఎవరైనా కన్ఫ్యూజ్ పడతారేమని చెప్పేసి రూట్ మార్కింగ్ కోసం ఫ్లెక్స్ కూడా పెట్టారు అనమాట. కరెక్ట్ గా 3 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, నేను మిగతా రూట్ అంతా వెళ్ళేటప్పుడు చూపిస్తాను. Thank you friends. దారి అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నడండి friends. Thank you friends. Varahi అమ్మవారి గుడికి వెళ్ళే టెంపుల్ రూట్ అన్నమాట ఇది. చూడండి ఎలా ఉందో. ఫుల్ విలేజ్ అంటే చాలా బాగుంటది జర్నీ కూడా చాలా.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే కొవ్వూరు గ్రామానికి అయితే వచ్చేసాం. ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్ గా లెఫ్ట్ తీసుకుంటే వారాహమ్మవారి టెంపుల్. నడండి.
అండి. మనం కాకినాడ నుంచి కరెక్ట్గా జగన్నాథపురం వచ్చింది కానీ వారాహి అమ్మవారి టెంపుల్ అండి కొవ్వూరులో ఉంది. కరెక్ట్ గా 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉందండి. చాలా మంది కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర కొవ్వూరు అని చెప్పి అనుకున్నారు. అది వేరు, ఇది వేరండి. ఇది మన కాకినాడ దగ్గర నుంచి జగన్నాథపురం వంతెన నుంచి కరెక్ట్ గా 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించిన వారు లక్ష్మీ ప్రసన్న గారండి. ఒకసారి ఆవిడ మాటలో అమ్మవారి ప్రతిష్ఠ ఏంటి, అదే విశిష్ట ఏంటని ఒకసారి కనుక్కుందాం. మేడం గారు, ఒకసారి గుడి ఎలా ప్రతిష్ఠించారు, ఏంటి ఈ అమ్మవారి యొక్క విశిష్ట ఏంటో చెప్తారా మరి?
చెప్తానండి. యాక్చువల్గా మన వారాహి అమ్మవారు ఎవరంటే కాశీ క్షేత్ర పాలకురాలండి.
ఓకే.
ఆమె కాశీ పట్టణాన్ని పరిపాలిస్తా ఉంటారు. ఆ గ్రామ దేవత. ఉదయం సమయంలో కాలభైరవుడు కాశీ పట్టణాన్ని పరిపాలిస్తా ఉంటే రాత్రి సమయంలో వారాహి అమ్మవారు పరిపాలిస్తా ఉంటారు. ఈ నిజంగా వారాహి అమ్మవారు ఆజ్ఞ లేకుండా ఒక
దేవుని అమ్మవారిని ప్రతిష్ఠించారు కదా, అంటే విగ్రహం మీరు ఎక్కడి నుంచి తెచ్చారా లేకపోతే మీకైనా ఇక్కడ స్వయంభూ ఏంటి అసలు?
లేదండి, తెచ్చాము, చేయించామండి విగ్రహాన్ని.
విగ్రహం చేయించారండి?
కరీంనగర్ లో చేయించాము.
చేయించి మీరే తీసుకొచ్చి ప్రతిష్ఠించారు ఇక్కడ?
నేనంటే మా బ్రదరు, మెయిన్ మా బ్రదరు, మేము మొత్తం మా కుటుంబం ఫ్యామిలీ.
ఇప్పుడు ఓకే అండి. ఆలయం ఎన్నాళ్ళు అవుతుందండి మీరు ఇక్కడ అదే అమ్మవారిని ప్రతిష్ఠించి?
అంటే మొన్న లాస్ట్ 2024 మార్చి 30, 30వ తారీఖున అన్నమాట విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అంటే చాలా తక్కువ సమయంలోనే అమ్మవారు ఎక్స్ప్లోర్ అయ్యారు మెయిన్.
ఓకే. అమ్మవారికి అంటే పూజా విధానాలు ఏంటి అసలు? ఉదయం ఎన్ని గంటలు తీస్తారు, మళ్ళీ మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి పూజ కార్యక్రమాలు, ఎప్పుడు క్లోజ్ చేస్తారు దేవాలయాన్ని?
అంటే మార్నింగ్ 6కే తెరుస్తామండి.
ఓకే అండి.
ఇంతకు ముందు ఏంటంటే 5కి తెరిచేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే భక్తులు అధికంగా ఉండడం వలన మనకి నైటే చాలా లేట్ అయిపోతుందండి. మాకు ఇంచుమించుగా ఒక్కొక్కసారి 1 గంట అవుతుంది ఎక్కువ.
ఓకే.
అందువలన మేము ఏంటి అంటే ఈ మార్నింగ్ సమయం 6కి తెరుస్తున్నాము. మధ్యలో భక్తులు ఎంతవరకు అయితే ఉంచుతారో అంతవరకు ఉంచుతాం. 12 కానీ 1 గంట కానీ అలా అవుతుంది సమయం. శుక్రవారం కానీ పంచమి రోజు కానీ 2, 2:30 కూడా అయిపోద్ది మధ్యాహ్నం క్లోజ్ చేసే సమయం. కానీ మళ్ళీ ఈవినింగ్ 4కి తెరుస్తామండి. భక్తులు ఉంటారు కదా, మళ్ళీ వచ్చేసి పాపం చాలా మంది వెయిటింగ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ 4 నుండి నైట్ 9 o'clock వరకు ఉంచుతాం.
నెక్స్ట్ ఇప్పుడు ప్రతిరోజు అన్నప్రసాదం అనేది ప్రతిరోజు జరుగుతుంది. ఇలా ఒక రోజు అనేది ఏమైనా ఫిక్స్ అయ్యి ఉందా?
లేదండి, ప్రస్తుతానికి అయితే ప్రతిరోజు జరుగుతుందండి.
ప్రతిరోజు జరుగుతుంది.
అమ్మవారి అనుగ్రహంతో ప్రతిరోజు మనం పెడుతున్నాము. ఇన్ ఫ్యూచర్ ఏంటి అనేది అమ్మవారు డిసైడ్ చేస్తారండి.
ఓకే అండి, అంతేనండి.
అది మనకు ఓపిక శక్తి కూడా ఉండాలి కదా.
నవరాత్రులకు నేను ఆల్రెడీ నవరాత్రులకు వచ్చినండి, చాలా గట్టిగా మంచి జనం అసలు ఇసుకెత్తి కింద రాలరు, అంత ఇదిగా ఉంది. చాలా బాగా చేశారు. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది డౌట్ అండి, అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఇక్కడ మాలేసుకున్నారు అనేది కొంతమంది అన్నారు. అది ఇక్కడ లేకపోతే ఎక్కడైనా ఏంటంటే దానికోసం కొంచెం అడుగుతున్నాను, మీరు ఏమని చెప్తారా?
చాలా మందికి ఉందండి, భక్తులు కూడా చాలా మంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ కాదండి, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురంలో గెలవడము, అదే సేమ్ టైం మనకి టెంపుల్ ఉండడంతో చాలా మందిలో ఈ డౌట్ అయితే ఉంది.
అవునండి,
అది ఏంటి అంటే అదృచ్ఛికంగా జరుగుతుంది అంటారు కదా, అలా జరిగిందనమాట. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వేసుకోలేదండి మాల, కానీ ఆయన ప్రభావం మాలల మీద అయితే ఖచ్చితంగా ఉందండి.
ఇక్కడ వేస్తున్నారు.
ఆయన ప్రభావంతో మాలలు వేసుకున్నారండి చాలా మంది. మన ఇప్పుడు మన వారాహి నవరాత్రుల్లో గానీ దసరా నవరాత్రుల్లో గానీ వారాహి అమ్మవారు మాల వేసారంటే ఆయన ఇన్స్పిరేషన్ అయితే ఉంది.
ఓకే మేడం, ఇప్పుడు దేవుడు ప్రతిష్ఠించిన రోజు స్పెషల్ గా అయినా జరుగుతుంది ఇక్కడ పూజా కార్యక్రమాలు కానీ?
జరుగుతుందండి ఖచ్చితంగా. మనకి ఇక్కడ స్పెషలే పంచమి తిథి.
పంచమి.
పంచమి అంటే వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి.
ఓకే.
ఆమె సప్తమాతృకలలో ఒకరనమాట వారాహి అమ్మవారు. ఆమె పంచమి దండనాయకి అంటారు. అందుకని పంచమి రోజు ఇక్కడ మనం స్పెషల్ గా చేస్తాం. మూల విరాట్ ఉంది కదండి విగ్రహం, మూల విరాట్కి పంచామృత అభిషేకం చేస్తామండి. ఆ రోజు చాలా అంగరంగ వైభవంగానే జరుగుతుంది ఇక్కడ. అక్కడ మహా అన్నప్రసాదం కూడా జరుగుతుంది. ఆ రోజు భక్తులు అయితే కూడా చాలా అధిక సంఖ్యలో ఉంటారండి ఇక్కడ. ఒక 10,000 కూడా ఉంటారు ఒక్కొక్కసారి. అలా అన్నప్రసాదం కూడా అదే విధంగా జరుగుతుందండి. ఎంత మంది భక్తులు వచ్చినా సరే అన్నప్రసాదం అనేది ఆమె అనుగ్రహంతో జరుగుతుందండి. ప్రతి ఎంతైనా మిగులుతుంది తప్ప ఒక్కరు అన్నం లేదనకుండా వెళ్తారనమాట అండి.
మేడం మరి మళ్ళీ మధ్యాహ్నం కూడా అయినా అమ్మవారిని తెరుస్తారా? ఈవినింగ్ టైం కూడా దర్శనానికి అయినా అవైలబిలిటీ ఉంటుంది అక్కడ?
ఈవినింగ్ ఉందండి, ఈవినింగ్ 4 నుంచి ఉంది, 4 గంటల నుంచి మళ్ళీ నైట్ 9.
ఉందండి. అంటే చాలా మంది నేను అడిగానండి కొవ్వూరు దగ్గర అని చెప్పి చిన్న సందేహంతో ఉన్నారు. మీరు ఒకసారి క్లియర్ గా చెప్పండి, అంటే ఈ యొక్క ఈ జిల్లా కోసం కూడా క్లియర్ గా చెప్తే వాళ్ళకి అర్థం అవుద్ది. చాలా మంది రాజమండ్రి దగ్గర కొవ్వూరు అనుకుంటున్నారు, కొవ్వూరు అనేటప్పటికి.
ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయిందండి. పాప కొవ్వూరు అంటే ఎక్కువ ఈ కొవ్వూరు ఎవరికి తెలియదండి, బేసిక్ గా ఎవరికి తెలియదు.
అవునండి,
అది అమ్మవారి వల్ల ఇప్పుడు తెలిసింది. ఎక్కువ రాజమండ్రి కొవ్వూరే తెలుసు. పాపం దాని వలన ఫస్ట్ లోని చాలా నేను కూడా చాలా బాధపడేదాన్ని.
అవునండి,
అంటే పాపం అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే కష్టం కదా.
అవును, చాలా మంది తెలియదు కదండి బాబా. అవునండి.
అక్కడికి నేను చాలా వీడియోస్ లో చెప్తూ వచ్చేదాన్ని అనమాట. ప్రతిసారి ఇంకా అలా చెప్తూ ఉండేదాన్ని, అమ్మ కాకినాడ కొవ్వూరు, కాకినాడ రూరల్ దగ్గర కొవ్వూరు, అక్కడ కొవ్వూరు కాదని చెప్పాను. ఇప్పుడు అయితే 90% తెలిసిపోయిందండి. ఇప్పుడు ఈ కొవ్వూరు కూడా ఎలా అయిపోయిందంటే వారాహి కొవ్వూరుగా అయిపోయింది.
ఓకే అమ్మ, అంత అమ్మవారి దయ వల్ల మంచి పేరు వచ్చింది.
మంచి పేరు వచ్చింది ఊరికి, మంచి పేరే వచ్చిందండి. అసలు ఈ ఊరు ఎక్కడ ఎవరికి తెలియదు, అలాంటిది అమ్మవారి వలన పేరు ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది.
అవునండి, ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్న అంత అమ్మవారి దయ వల్ల మంచి పేరు వచ్చి 10 మందికి తెలిసింది ఇది.
ఉమ్,
ఇవాళ చాలా మంది వస్తున్నారని నేను చూస్తున్నాను.
ఉమ్,
నిజంగా ఎస్పెషల్లీ మొన్న దేవనవరాత్రులకి అసలు ఖాళీ లేదని నేను చూశాను.
అవునండి.
మరి అమ్మవారి దేవాలయం నిర్మాణం ఏ విధంగా జరిగింది, ఏంటి అసలు ఎవరు నిర్మాణం పెట్టారు, ఇక్కడ ప్రతిష్ఠించారు, ఏంటి ఒకసారి?
నిర్మాణం అది చెప్తానండి. అదైతే చేసి నిర్మాణము కట్టాలి అని ఆ ఆలోచన వచ్చింది అయితే మా బ్రదర్ కండి. అమ్మవారిని తీసుకొచ్చింది నేను. ఇంతమందికి ఎక్స్ప్లోర్ జరిగింది నా వలనండి. అమ్మవారి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ పూజా విధానాలు కానీ ఇవన్నీ.
అవును, పబ్లిసిటీ చేసింది మీ విధంగా.
కానీ నిర్మాణం పబ్లిసిటీ చేసింది నేను, నిర్మాణం కట్టింది అయితే మా బ్రదర్. అందులోనే కొంచెం భాగస్వామి అంతే. మెయిన్ థాట్ అయితే అన్నయ్యది. అన్నప్రసాద కార్యక్రమం కూడా అంత ఇలా జరుగుతుందంటే ఇక్కడ మా బ్రదర్దేనండి. మెయిన్ గా ఇక్కడ నేను పూజా విధానాలు ఏ విధంగా చేయాలి, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఇలా ఈ భక్తులను చూసుకోవడం, ఇది నాది ఎక్కువ ఉంటది అనమాట. ఇక్కడ పూజ చేయడం, ఇక్కడ అక్కడ ఇక్కడ ఇలా మేనేజ్ చేస్తా ఉంటాను.
చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమందిని అడిగాను నేను ఆల్రెడీ, అనుకున్న కోరికలే ఖచ్చితంగా తీరతాయని చెప్పి అన్నారండి. అంటే మీ అభిప్రాయం ఏంటి ఒకసారి, అంటే మీ దగ్గర ఎవరైనా చెప్తారు కదా, అలాంటి ఏమైనా సన్నివేశాలు ఏం జరిగినాయి?
నిజంగా చాలానండి. అవైతే మాత్రం వేలల్లోనే ఉన్నాయి. ఎందుకంటే నాకు వేలాది మంది ప్రతిరోజు వచ్చే భక్తులు మాకు ఇది జరిగింది, అది జరిగింది, ఇలా జరిగిందండి, ఇలా జరిగింది అని చెప్తారు. ఫస్ట్ ఇలా జరిగింది కూడా ఇది ఇలానే జరిగిందండి. ఫస్ట్ నేను ఇన్స్టాగ్రామ్ లో ఎప్పుడైతే పోస్టులు పెట్టేదాన్నో చాలా మంది పదుల్లో వచ్చేవారండి, పదుల్లో వందల మందిలో వచ్చేవారు.
అవును.
వాళ్ళందరూ ఏం చేసేవారంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పడం స్టార్ట్ చేశారండి. అప్పుడు ఎలా అయితే మీరు నేను ఏ విధంగా మాట్లాడుకుంటున్నామో అలా మాట్లాడుకుంటున్నప్పుడు నేను వాళ్ళకి తెలియకుండా వీడియో తీసేదాన్ని. అలా ఆ పోస్ట్ ఇన్స్టాగ్రామ్ లో పెట్టేదాన్ని అనమాట. అప్పుడు చాలా మందికి అది ఏదైతే న్యాచురల్ గా జరిగిందో వాళ్ళు న్యాచురల్ గా చెప్పారో అది ప్రజల్లో బాగా కనెక్ట్ అయిపోయి బాగా ఎక్కువగా రావడం మొదలు పెట్టారు. ఈ రోజు అయితే వేలల్లోనే జరుగుతున్నాయండి కోరికలు. ఎంతో మంది ఇప్పుడు ఇక్కడ మనం అన్నప్రసాదం పెడుతున్నామంటే కూడా ఎక్కడో US, UK, London, Canada, Singapore, Dubai ఇలాంటి ఇంత దూర ప్రాంతాల్లో కూడా వారాహంబానికి భక్తులు ఉన్నారు. ఈ రోజు అన్నప్రసాదం పెడుతున్నామంటే వాళ్ళందరి కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళు ఇక్కడ అనుకుని పెట్టినవేనమ్మా మొక్కులు అనమాట.
మొక్కులండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎప్పుడైనా ఒకసారి మన జగన్నాథపురం దగ్గర నుంచి కరెక్ట్ గా 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ చాలా ప్రతిష్ఠించి జరిగింది. అనుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతాను. ఎప్పుడైనా ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని చాలా మంచి జరుగుద్ది.
చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయండి. ఎలా అంటే ఇప్పుడు వివాహం కాని వాళ్ళకి వెంటనే వివాహం జరుగుతుందండి చాలా మందికి. సంతానం ఇంకా పుట్టారు అనే వాళ్ళకి సంతానం కలగజేస్తుందండి వారాహి అమ్మవారు. ఇంకా భూ తగాదాలు అయితే 40 years అలా ఉండిపోయిన కోర్టులో ఉంటాయి చూసారా, అలాంటి ల్యాండ్ ఇష్యూస్ అయితే చాలా మంది క్లియర్ అయిపోయినాయండి. అలాగే మళ్ళీ ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, ఇప్పుడు వాళ్ళకి క్యాన్సర్ నుండి అయితే వేలాది మంది భక్తులు బయటపడ్డారనేసి చెప్తున్నారండి.
అవునండి,
ఇక్కడికి వచ్చి మొక్కుకున్న తర్వాత వాళ్ళకున్న చిన్న చిన్న విషయాలు కానివ్వండి, చిన్న వాటి నుండి పెద్ద వాటి వరకు కూడా హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా అమ్మవారి దయ వల్ల క్లియర్ అవుతున్నాయండి. ఇలా ఒక్కటని కాదండి, అమ్మవారి గురించి మహిమల గురించి చెప్పుకుంటూ పోతే పెద్ద హిస్టరీ అవుతుంది.
అవునండి. ఓకే, thanks అండి.
అదే.
గుడి యొక్క విశిష్ట కోసం మాకు చెప్పి మా ప్రజలు కూడా తెలియజేశారు. Thanks అండి.